ట్రంప్ ఒక వ్యాఖ్య చేశాడంటే దాని గురించి దేశమంతటా చర్చగా సాగుతుంది. కానీ ప్రధాని మోదీ గారి రిప్లై మాత్రం షాకింగ్గా మారింది. ఇటీవల ట్రంప్ భారతదేశంలోని యుఎస్ అగ్రి మరియు డైరీ ప్రొడక్ట్స్పై ఓ వ్యాఖ్య చేశారు. భారత రైతులపై ప్రభావం చూపేలా మాట్లాడారు. దీనిపై మోదీ గారు స్పందిస్తూ రైతులపై రాజీ పడను అంటూ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చాడు. ట్రంప్ ఒత్తిడి వల్ల రైతులపై ప్రభావం చూపితే అది తట్టుకోలేమంటూ మోదీ గారు స్పష్టం చేశారు. ఆయన మాటలలో అన్నదాతల గురించి రాజీ పడం అని ఆయన చెప్పారు. ప్రధాని మోదీ మాటలు ఎంత ధైర్యంగా ఉన్నాయంటే రైతుల కోసం నాయకత్వం ఎలా ఉండాలో మోదీ గారిని చూసి మనం నేర్చుకోవచ్చు. ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.